వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉత్తరాంధ్ర, ఒడిశా తీరాలకు చేరువలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ వాయువ్య దిశగా పయనం ప్రారంభిస్తుందని, ఒడిశాలోని పూరి సమీపంలో తీరం దాటే అవకాశముందని తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, నంద్యాల, విజయనగరం, ప్రకాశం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఏపీ ఎస్డీఎంఏ వివరించింది. ఇక నెల్లూరు, పల్నాడు, కాకినాడ, కోనసీమ, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, అనంతపురం, అన్నమయ్య, కడప, శ్రీ సత్యసాయి, ఉభయ గోదావరి, బాపట్ల, కోనసీమ, గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇటు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. వానలతో చాలా చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నిండుకుండలా మారిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా ఇళ్లలోకి నీరు చేరింది. కొన్ని జిల్లాల్లో మారుమూల గ్రామాలకు రవాణా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో అత్యధికంగా పదహారు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం, అదే జిల్లా పెంచికల్పేటలో పదిహేను పాయింట్ నాలుగు, మంచిర్యాల జిల్లా వేమనపల్లిలో పదిహేను పాయింట్ రెండు, కోటపల్లిలో పదమూడు పాయింట్ ఆరు, పెద్దపల్లి జిల్లా మందని మండలంలో పన్నెండు పాయింట్ ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో భారీ వర్షం కురిసింది. బెజ్జూరు మండలం కొత్తగూడలో భారీ వర్షానికి సోమిని, కృష్ణపల్లి గ్రామాల మధ్య లోలెవల్ వంతెనపై నుంచి వరద నీరు ప్రవహించడంతో పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని ఏదులబందులో తుతుంగ ప్రాజెక్టు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ప్రధాన రహదారి తెగిపోయి సుమారు పదిహేను గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. వర్షం కారణంగా శ్రీరాంపూర్లోని ఓసీపీలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనూ బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లోని పలు ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.